హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ల బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. మా services only twenty four by seven సర్వీసెసే ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రావచ్చు. మా దగ్గర ఈ ఎస్ఆర్ నగర్ డ్యూటీ ఒకటే కాదు, ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు మంచాన ఉన్న పేషెంట్లు కావచ్చు, లేదా దానితో పాటు వృద్ధులు పెద్దవాళ్ళు వయసు ఎక్కువ అయిపోయిన వాళ్ళకు చూసుకొనికి కేర్ టేకర్ కావాల్సి వస్తుంది. మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ నాగోల్లో ఉంటుంది. మగవాళ్ళకు కూడా డ్యూటీలు ఉంటాయి. మగవాళ్ళకు వచ్చేసి మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. ఏ డ్యూటీకైనా సరే మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మా ఆఫీస్ పేరు వచ్చేసి శ్రీ సాయిరామ్ హోమ్ కేర్ సర్వీసెస్. మా దగ్గర ఇప్పటి వరకు దగ్గర దగ్గర సుమారుగా ఒక మూడు వేల మంది దాకా వర్క్ చేస్తున్నారు. ఇంకా వర్కర్స్ అవసరం ఉన్నది. ఎవరైనా సరే మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. బేబీ కేర్కి మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాం. అదే ఇంటి పనికి, వంట పనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. అదే మగవాళ్ళకైతే మాత్రం ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు మగవాళ్ళని తీసుకుంటాము. మగవాళ్ళకు కూడా మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. మంచాన ఎవరైనా వృద్ధులు కావచ్చు, లేదంటే ఒక కాలు విరిగో, చేయి విరిగో, లేదు అంటే పక్షవాతం వచ్చి మంచాన ఉన్న బెడ్ రిడన్ అయిన వాళ్ళకి సేవ చేయనికి ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఈ ఎస్ఆర్ నగర్ డ్యూటీ వచ్చేసి టోటల్గా పిల్లలకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ పాప వయసు వచ్చేసి మూడున్నర సంవత్సరాల పాప. పాప హాఫ్ డే స్కూల్కి వెళ్తుంది, మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చేస్తుంది. పొద్దున నైన్ నైన్ థర్టీకి స్కూల్కి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంటకు వచ్చేసిన తర్వాత పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి ఉంటుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు. ప్రస్తుతానికి ఎస్ఆర్ నగర్ డ్యూటీ కాకుండా ఈ తెలుగు రాష్ట్రాలలో ఇంకా వేరే వేరే ఏరియాలలో డ్యూటీస్ కూడా ఉంటాయి. మేము అందరినీ పెడతా ఉంటాం కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి లాస్ట్ వరకు చూడండి. మీకు మా ఫోన్ నెంబర్ కూడా చెప్తాను, దీనితో పాటు సాలరీ కూడా ఎంత ఇస్తున్నారు ఏంటనేది కూడా చెప్తాము. మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి మీరు ఎప్పుడు ఫోన్ చేసినా సరే మేము ఆన్లో ఉంటుంది మా ఫోన్. ఒకవేళ మీరు సాయంత్రం ఐదు గంటల కంటే తర్వాత చేస్తే మాత్రం ఖచ్చితంగా మా ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ ఉంటుంది. కాబట్టి దయచేసి నేను ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎప్పుడైనా కాల్ చేయండి. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఇంకా ఈ డ్యూటీ గురించి ఇంకా ఏమైనా మీకు ఇంకా అర్థం కాకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ స్టాఫ్ మీతో మాట్లాడడం జరుగుతుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఇంకా ఏమైనా వీడియో గురించి కావచ్చు, మీకు ఇంకా డౌట్ ఏమైనా ఉంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, డ్యూటీ కండిషన్ వచ్చేసి హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు. పాప వయసు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇయర్, మూడున్నర సంవత్సరాల పాపను చూసుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి ఉంటుంది. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి రెండు ఫోన్ నెంబర్లు ఉన్నాయి, టోల్ ఫ్రీ నెంబర్లు. మీరు పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎప్పుడు కాల్ చేసినా సరే మా స్టాఫ్ మీతో మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ ఫోన్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, నార్మల్ కాల్ కూడా చేయవచ్చు. లేదు ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ ఉంటుంది, double nine zero eight four five four six zero seven. ఈ రెండు నెంబర్లలో మీరు ఏ నెంబర్కి కాల్ చేసినా సరే రెండు నెంబర్ కలుస్తుంది. ఇంకా ఈ డ్యూటీ గురించి కావచ్చు, లేదు అంటే ఇంకా మీకు డ్యూటీల గురించి ఏమైనా తెలియజేయ తెలియజేసుకోవాలంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా ఇంకొకటి, చాలామంది వస్తున్నారు, వచ్చేటప్పుడు మాత్రం మీ డాక్యుమెంట్స్ మాత్రం మర్చిపోవద్దు. మీకు మీరు వచ్చేటప్పుడు మాత్రం మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేసి రండి.